Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి టమాటా ములక్కాడ నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి 6 నెలల వరకు పాడవకుండా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట పెట్టుకుంటే 3 నెలల వరకు ఉంటుందండి. ఈ పచ్చడి రైస్లోకి కానీ ఇడ్లీ దోశల్లోకి కానీ వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న ములక్కాడ చెట్టుకు 3 ములక్కాడలను తీసుకున్నానండి నేను. ఈ ములక్కాడలు చాలా పొడవుగా లావుగా ఉంటాయండి కండతోటి. ఇలాంటి ములక్కాడలు తీసుకుని మనం పచ్చడి పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. గట్టిగా ఉంటాయి ముక్కలు. లావుగా ఉన్నాయి ముదిరినట్టు ఉంటాయి కానీ అలా ఉండవండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ ములక్కాడలను వాటర్లో వేసి నీట్గా కడిగి ఫ్యాన్ కింద ఒక అరగంట ఆరబెట్టుకోవాలండి. అలాగే టమాటాలు కూడా వాటర్లో వేసి క్లీన్ చేసుకుని క్లాత్తో తుడుచుకుని ఆరబెట్టుకోవాలండి. ఇవి ఆరిన తర్వాత ములక్కాడలు ఒక 2 అంగుళాల సైజులో మనం ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరి పొడవుగా కట్ చేసుకుంటే మనకి వీలుగా ఉండదండి. ఈ సైజులో కట్ చేసుకుంటే కలుపుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు 3 కేజీల టమాటాలు ఆరిన తర్వాత ఒక బేషన్లోకి తీసుకుని కట్ చేసిన ములక్కాడలు ఈ టమాటాలు తడి లేకుండా చూసుకుని ఒక బేషన్లోకి తీసుకుని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటాలు సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఉడకనివ్వాలండి. చూడండి, ఈ విధంగా టమాటాలన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. మరి కొంచెం లావుగా కట్ చేసుకున్న త్వరగా మగ్గవండి. సన్నగా కట్ చేసుకుంటే వెంటనే మనకి మగ్గిపోతాయండి. ఈ విధంగా కూడా అన్ని టమాటాలు కూడా ఇలా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటాలకి అర కేజీ చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండు గింజలు లేకుండా కాళ్ళు లేకుండా క్లీన్ చేసుకుని వేడి నీళ్ళల్లో నానపెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు ఈ ఆయిల్లో వేసి మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు మగ్గనివ్వాలండి. అలాగే చింతపండు గుజ్జు తీసి స్టవ్ మీద పెట్టి ఒక స్పూన్ పసుపు వేసుకుని ఈ గుజ్జును కూడా కొంచెం ఆయిల్ వేసి ఉడికించి రెడీ చేసుకోవాలండి. చూడండి, టమాటాలు ఈ విధంగా ఇలా మగ్గిన తర్వాత వాటర్ అంతా ఇంకిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చి ఇలా ఉంటుందండి. ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ములక్కాడలు వేసుకుని వేయించుకోవాలండి.
నెమ్మదిగా వేసుకుని ఆయిల్ బయటికి చిందకుండా నెమ్మదిగా వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలండి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఎక్కువగా వేయించినా విడిపోతాయండి. ఇలా ఈ విధంగా కలర్ వస్తే సరిపోతాయండి. ఇప్పుడు అన్ని ములక్కాడలు కూడా ఇలా వేయించి రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ములక్కాడలకు టమాటాలకు నేను 3/4 కేజీ కారం తీసుకున్నానండి. అలాగే ఉడికించిన చింతపండు గుజ్జు, అలాగే టమాటా గుజ్జు కూడా, ఈ టమాటాలను కూడా మనం ఇలా రెడీ చేసుకుని మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు కళ్ళుప్పుని ఎండలో ఆరబెట్టి మిక్సీ పట్టుకోవాలండి. అలాగే ఆవాలు మెంతి పొడి వేయించి ఈ మెంతులను, ఆవాలు మెంతులను కూడా గ్రైండ్ చేసుకుని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఒక బేషన్లోకి వేసుకుని టమాటా గుజ్జు, చింతపండు గుజ్జు, కారము, సాల్టు, ఆవాలు మెంతి పొడి, ములక్కాడలు ఇవన్నీ వేసి మొత్తం కలిసే వరకు, ములక్కాడ ముక్కలు పట్టే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపుకి రెడీ చేసుకోవాలండి. తాలింపుకి ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకుని వేయించాలండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. తాలింపు మాడిపోతే టేస్ట్ పోతుందండి. ఇలా నెమ్మదిగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కట్ చేయకుండా వేసుకోవాలండి. అలాగే కరివేపాకుని మనం ముందుగా కడిగి ఆరిన తర్వాత ఈ తాలింపులో వేసుకోవాలండి. చూడండి, కడిగిన కరివేపాకుని ఆరిన తర్వాత తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగే వరకు మనం నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసుకోవాలండి.
వెల్లుల్లి ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ చల్లారే వరకు వెల్లుల్లి కరెక్ట్గా వేగుతాయండి, సరిపోతుంది అప్పటికి. ఇప్పుడు ఈ కలుపుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ తాలింపును బాగా చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడిలో వేసి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా చల్లారేసరికి ఈ విధంగా వేగినాయి చూడండి. ఇప్పుడు ఈ తాలింపును మొత్తం ఈ పచ్చడిలో వేసి నెమ్మదిగా కలుపుకుంటూ తిప్పుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే టమాటా ములక్కాడ నిలవ పచ్చడి రెడీ అండి. కొంచెం కొంచెంగా వేసుకుని మనం తిప్పుకోవాలండి. మొత్తం చల్లారే వరకు మనం కలుపుకోకూడదండి. చల్లారిన తర్వాత ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి, లేదంటే పచ్చడి పాడైపోతుందండి. ఎంతో టేస్ట్గా ఉండే టమాటా ములక్కాడ నిలవ పచ్చడి రెడీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్.